Hello friends, welcome back our channel Pramuka vlogs. ఇప్పుడైతే ఈ ఈ శారీని మనం prepleating చేద్దామండి. ఎలా చేయాలో చూద్దాం, ఒకసారి చూసేయండి. ఫస్ట్ మనం తీసుకోవాల్సింది కొంగు పార్ట్. మనకి ఎంత కావాలో అంత ఇలా చూసుకొని అక్కడ పిన్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు కుచ్చిళ్ళ పార్ట్ చూసుకోవాలండి. అది మనకు షోల్డర్ టు షోల్డర్ నుంచి తీసుకోవాలి. తీసుకొని అక్కడ నుండి ఒక జానడు జానడు చూసుకొని అక్కడ పిన్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అక్కడ పిన్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఒక ఐడియా అనేది వస్తుంది. నెక్స్ట్ మనం షోల్డర్ మీద శారీ వేసుకొని ఇలా చూసుకోవాలండి. షోల్డర్ నుండి మనకి పిన్ చేసుకుంటాం కదా పుట్ట దగ్గర, అక్కడ వరకు చూసుకోవాలి. అక్కడ నుండి మళ్ళీ జానడు జానడు చూసుకొని పిన్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి స్టిఫ్గా ఉండడానికి అలా చూసుకోవాలి, చూసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ పార్ట్ అంతా మనకి కుచ్చిళ్ళు వస్తాయండి. అక్కడ నుండి ఈ పిన్ నుంచి ఈ పిన్ వరకు అలా కుచ్చిళ్ళు వస్తుంటాయి. నెక్స్ట్ మనం ఇలా ఐరన్ చేసుకోవాలండి. ఫస్ట్ నైన్ ప్లేట్స్ పెడుతున్నానండి నేనైతే. సో ఫస్ట్ ప్లేట్ మనకి ఎంత కావాలో అంత చూసుకోవాలి. చూసుకొని three inches or three four inches అలా చూసుకొని అక్కడ వరకు అది వదిలిపెట్టేసి అక్కడ వరకు ఫోల్డింగ్ చేసుకుంటూ ఐరన్ చేసుకుంటూ అలా ఫోల్డ్ చేయాలి. టూ త్రీ ఫోల్డ్ చేయాలి. సో అలా చేస్తే మనకు నైన్ ప్లేట్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా ఐరన్ చేయడం వల్ల మనకి అవి పర్ఫెక్ట్గా కనిపించడం వల్ల ఫోల్డింగ్ అనేది ఈజీగా ఉంటుంది. నేను చేస్తున్న విధంగా చూడండి ఒకసారి. దగ్గర అయితే స్టీమ్ ఐరన్ బాక్స్ లేదండి, నేనైతే నార్మల్ దాంతోనే చేస్తున్నాను. నాకు రేపు మ్యారేజ్ ఉండడం వల్ల నేనైతే అలా చేస్తున్నాను. ఇలా ఈజీగా ఉంటుంది అలా ఐరన్ చేసుకోవడం వల్ల. ఫస్ట్ ప్లేట్ అనేది మనకి మనం ఎంత పెట్టుకున్నామో అంత ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ మనం అక్కడ కార్నర్లో పిన్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒకదాని తర్వాత ఒకటి అలా అన్నీ సమానం ఉండేలా చూసుకొని చేసుకోవాలి, కరెక్ట్గా ఉండేలాగా.
దగ్గర ఏవీ లేకపోవడం వల్ల నాకు కొంచెం టైం టేకింగ్ అయిపోయింది. సో మీ దగ్గ మీ దగ్గర ఏదైనా పిన్స్ ఉంటే, ప్లక్కర్స్ కానీ క్లిప్స్ ఉంటే అవి పెట్టుకొని పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఏవీ లేక నేనైతే ఇలా చేయాల్సి వచ్చింది. నేనైతే పిన్స్ అయితే పెట్టట్లేదు, దారంతోనైతే నేను ముడేసుకుంటున్నానండి. ఇలా సేమ్ ప్రాసెస్ అన్నీ ఒకదాని బట్టి ఒకటి సమానంగా ఉంచు ఉండేలా చూసుకొని పిన్ చేసుకోవాలి. ఒక టూ ప్లేస్లో మనం పిన్ పెట్టుకునే వరకు అలా చేసుకోవాలి. సో నేనైతే బరువు కోసం అలా బ్యాట్ పెట్టాను. నెక్స్ట్ ఇక్కడైతే నేను రోల్ యూజ్ చేస్తున్నానండి, అది బరువు లేదని. సో ఇక్కడ కూడా పళ్ళు దగ్గర ఇలా సరి చేసుకోవాలి పళ్ళు ప్లీట్స్ అన్నీ. ఇక్కడ కూడా పిన్ చేసుకుంటున్నా చూడండి. నెక్స్ట్ నేను కుచ్చిళ్ళ పాట అయితే పెట్టేస్తున్నాను చూడండి. ఫస్ట్ ప్లీట్ మనం పెద్దగా తీసుకోవాలి, నెక్స్ట్ ప్లీట్స్ చిన్నగా తీసుకోవాలి. ఒక ఫోర్ ఫైవ్ వస్తాయండి చూడండి. నాకైతే ఇక్కడ టేబుల్ చిన్నగా ఉండడం వల్ల నాకు కొంచెం ఇబ్బంది అయితే అయింది. చూడండి, మనం ఒకదాని తర్వాత ఒకటి వచ్చేలా పిన్ చేసుకోవాలి కరెక్ట్గా పెట్టుకొని. నెక్స్ట్ నేనైతే ఫ్లోర్ మీద వేసి చేస్తున్నాను చూడండి. పైన ఎలా పెట్టామో కింద కూడా ఒక వన్ ఇంచ్ గ్యాప్ అలా వదిలేసి ఒకదాని ఎమ్మటి ఒకటి పెట్టుకుంటూ చేయాలి. నా దగ్గర అయితే నార్మల్ ఐరన్ బాక్స్ ఉన్నదండి, సో నేను దాంతోనే చేశాను. మీ దగ్గర స్ట్రీమ్ ఐరన్ ఉంటే దాంతో చేసుకోవచ్చు, అదైతే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, నేనైతే పిన్స్ అయితే చేయట్లేదు, జస్ట్ దారంతో ముడి వేస్తున్నాను. పిన్స్ పెట్టడం వల్ల కొంచెం శారీకి ఏమంటారు ఇలా కొంచెం షేడ్ అవుతుంది. అక్కడ పిన్ చేసిన ప్లేస్లో మనకి తుప్పు పట్టేసినట్టు అవుతుంది, శారీ ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా ఐరన్ చేసుకోవాలి, మళ్ళీ సమానంగా పెట్టుకొని అన్నీ ఈక్వల్గా వచ్చేటట్టు, ఎక్కడ డిస్టర్బ్ అవ్వండి ఇలా చేసినప్పుడు.
నేనైతే స్లోగానే చేస్తున్నాను, చూడండి. ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. వీడియో నచ్చితేనైతే లైక్ చేయండి ప్లీజ్. సో ఇప్పుడు అన్నీ మనం పిన్స్ పెట్టేసుకున్నది మొత్తం ఐరన్ చేసుకోవాలి, ఈవెన్గా ఈక్వల్గా వచ్చేటట్టు. నాకైతే ఇక్కడ కొంగు పాటు దగ్గర కొంచెం ఇబ్బంది అయితే అయ్యింది. బరువు కోసం నేనైతే అది యూజ్ చేస్తున్నానండి. ఇవన్నీ మంచిగా ఈవెన్గా వన్ ఇంచు గ్యాప్ ఉండేటట్టు చూసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నుండి పైనుంచి ఐరన్ చేసుకుంటూ రావాలండి. అట్లయితే మనకి ఇక్కడ డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది. నేనైతే ఎక్కువ చేయట్లేదు, జస్ట్ నార్మల్గా చేస్తున్నాను. రేపే ఉన్నది కాబట్టి నాకు మ్యారేజ్. సో నెక్స్ట్ కింది పార్ట్ కూడా అలాగే కొంచెం ఎక్కువ గ్యాప్ ఇచ్చుకొని ఒక చేసుకోవాలి. చూడండి, నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి బాక్స్. ఇలా చేయడం వల్ల శారీ కట్టినప్పుడు చాలా స్మార్ట్గా కనిపిస్తాము, స్లిమ్గా కొంచెం చాలా బాగుంటుంది కట్టుకున్నాక. నేను సరి చేసుకుంటూ అయితే ఐరన్ చేస్తున్నాను చూడండి. పైనుంచి చేసుకుంటూ రావాలండి, కింది నుంచి పైకి, పైనుంచి కిందికి అలా చేయొద్దు. మీకు ఎలా చేయాలో కొంచెం ఇక్కడ కన్ఫ్యూజన్ ఉంటే ఒకసారి కొంగు పాట అనేది పైన వేసుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. అలా అయితే మళ్ళీ కన్ఫ్యూజన్ అనేది ఉండదు. ఇప్పుడైతే ఈ పళ్ళు మనకి షోల్డర్ మీద వేసుకొని ఈ శారీని ఆపోజిట్ తిరిగేసుకొని షోల్డర్ మీద పళ్ళు వేసుకోవాలి. అంతా సే చేసుకోవాలి అక్కడ కుచ్చిళ్ళు పాటు అదంతా. సో ఇక్కడ ఏమన్నా డిస్టర్బ్ అయితే ఇక్కడ ఐరన్ చేసుకోండి. నేనైతే జస్ట్ లైట్గా చేశాను. సో ఇక్కడ రిమైనింగ్ పార్ట్ ఉంటుంది కదా, అది ఫోల్డ్ చేసుకోవాలి మనం కుచ్చిళ్ళ పార్ట్ నుంచి.
మనకి ఎంత బాక్స్ బాక్స్ షేప్లో రావాలంటే మనకి కొంచెం twelve inch twelve by twelve చేసుకోవాలి. ఇలా రిమైనింగ్ పార్ట్ అంతా ఇట్లా చూసుకొని ఫోల్డింగ్ చేయాలి ఎక్సెస్ పార్ట్ అంతా. సో నేనైతే బాక్స్ ప్లే బాక్స్ ప్లీటింగ్ అయితే చేస్తున్నాను. ఇది కూడా అక్కడ నుంచి రిమైనింగ్ పార్ట్ అంతా చూసుకోవాలి, ఇక్కడ ముందుకు వేసుకోవాలి, చేసుకొని ఇక్కడ సెట్ చేసుకోవాలి. సో ఇక్కడ పళ్ళు ప్లీట్స్ అనేవి కొంచెం డిస్టర్బ్ అవుతూ ఉంటాయి, వీటిని చెక్ చేసుకుంటూ సరి చేసుకుంటూ మీరైతే ఫోల్డింగ్ అనేది సరిగ్గా చేసుకోండి. ఇది కొంచెం రైట్ సైడ్కి వేసుకోవాలండి, ఇట్లా క్రాస్లో క్రాస్లో వేసుకొని ఆ పార్ట్ అంతా మళ్ళీ ఫోల్డింగ్ చేసుకొని కరెక్ట్గా బయటికి రాకుండా చేస్తే మనకి కరెక్ట్ బాక్స్ ఫోల్డింగ్ అయితే వస్తుంది. ఇక్కడ నుంచి అక్కడ నుంచి ఇట్లా ఫోల్డింగ్ చేయడం వల్ల చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. చూడండి, నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేనైతే నా ఓన్గానే ట్రై చేస్తున్నా చేశాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూడండి, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. చూడండి, కరెక్ట్గా వచ్చింది. Thank you.